నాకు శ్రీకృష్ణుడు అవ్వడం ఇష్టం లేదు, శ్రీరాముడు అనిపించుకోవడమే ఇష్టం. సారీ చెప్పకపోతే కాఫీలో షుగర్ అయ్యరా?
అకుల్ అంటే ముద్దు పేరు ఏం లేదా?
యాక్చువల్లీ అకుల్ అనేది short name. Actually Akul Balaji, కానీ అందరూ అకుల్ అకుల్ అనేసి అలా అలవాటు అయింది అనమాట.
okay, బాలాజీ.
సో ముద్దు పేరు కూడా ఉంది నన్ను ఇంట్లో బాలు అని పిలుస్తారు.
బాలు అంతేనా? బుజ్జి కన్నా అలా ఏం లేవా?
మీరు పిలిస్తే పర్లేదు,
సో జ్యోతి గారు నాకైతే సంబంధం లేదు, ఇలాంటి పేర్లు పిలుస్తారా అని అడిగితే మీ హస్బెండ్ గారు మరి పిలవమంటున్నారు, నేనైతే పిలిచేస్తున్నా.
పిలిచేసేయండి, no problem.
Okay, so బుజ్జి కన్నా చాలా లవ్లీగా ఉన్నారు, చాలా అందంగా కూడా ఉన్నారు.
Thank you, thanks so much Rebecca.
అంటే
So are you also very pretty.
thank you, thank you.
అంటే జనరల్ చెప్పాలి, ఇలాంటివన్నీ ఫీల్ అవుతారు లేదంటే యాంకర్స్ కదా.
What an intelligent boy, so sweet.
So యాంకర్గా వెళ్తున్నారు, యాక్టర్గా వెళ్తున్నారు. అంటే మీకు ఇలా చేయాలి అని ఏమైనా ఉందా? లేకపోతే నేను యాక్టింగ్ చేస్తాను, యాంకరింగ్ చేస్తాను, లైక్ ఇంకా ఇంకా సో చాలా చాలా ఉన్నాయి కదా, అన్నిట్లో వెళ్ళిపోతారా?
ఏమున్నాయి చెప్పండి, మా లిస్ట్లో ఉన్నాయో లేదు చెప్తాను. సినిమాలో కంటే టెలివిజన్ సీరియల్స్లో కంటే పెద్ద పేరు సంపాదించుకుంది యాంకరింగ్లో. అంటే నేను అనుకోని ఒక profession, more energetic and extrovert guy నేను. కానీ ఆ క్యారెక్టర్ చాలా ఇంట్రోవర్ట్ క్యారెక్టర్, కానీ it's challenge for me.
అయితే మీకు బాగానే చాలా ప్రపోజల్స్ వస్తూ ఉంటాయి కదా?
లేదది మీరేమైనా చూపించిన నాకు ప్రపోజల్స్ వస్తే,
అబద్ధం చెప్పొద్దు సార్. ఎందుకు నాకే వస్తాయి, ఏదో కొంచెం కొంచెం ఉన్న మాకే ప్రపోజల్స్ వస్తాయి.
మీకు వస్తాయి ప్రపోజల్స్. మంచి మంచి వెబ్ సిరీస్తో మంచి యాంకరింగ్తో మేము ముందుకు వస్తాము. Please do encourage your next.
నా గురించి ఏం చెప్పలేదు.
Rebecca, thank you so much, you doing good job Rebecca, all the very best for you.
ఇంకా ఇంకా
ఇంకా చెప్పాలంటే యాక్చువల్లీ చాలా చెప్పొచ్చు, కానీ చెప్పడానికి ఏం లేదు. Good luck.
Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ యాంకర్ రెబెకా. ఈరోజు నాతో పాటు ఉన్నవారు ఎవరో తెలుసా? అయితే యాక్చువల్గా తన గురించి ఇప్పటి వరకు చాలా మందికి తెలుసు, కానీ తన గురించి తెలియని నాటీ థింగ్ ఒకటి కూడా ఉందన్నమాట. అది ఇక్కడికి వచ్చాక నేను తెలుసుకున్నాను. సో అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ ఏం చెప్తాము, తెలియని విషయం ఆ నాటీ థింగ్ని కూడా తీసుకొచ్చేద్దాము. సో తను ఎవరో కాదు, అకుల్ సార్. మరి మాట్లాడేద్దామా? Hi sir.
Hi Rebecca, how you?
పేరు పలకడానికి కూడా నాకు చాలా కష్టంగా అనిపించింది.
ఎందుకండి అంత టఫ్ నేమా?
ఎస్,
నాలుగే క్యారెక్టర్స్ AKUL అండి.
కాదు, అకుల్ అంటే ముద్దు పేరు ఏం లేదా?
యాక్చువల్లీ అకుల్ అనేది short name. Actually Akul Balaji, కానీ అందరూ అకుల్ అకుల్ అనేసి అలా అలవాటు అయింది అనమాట.
okay, బాలాజీ.
సో ముద్దు పేరు కూడా ఉంది నన్ను ఇంట్లో బాలు అని పిలుస్తారు.
బాలు అంతేనా? బుజ్జి కన్నా అలా ఏం లేవా?
మీరు పిలిస్తే పర్లేదు, మీరు పిలవాలని ఉంది కదా మీకు, పిలిచేసేయండి, పని అయిపోద్ది.
ఓకే, ప్లీజ్ అండి.
ఇప్పుడు నన్ను చూసి నీకు బుజ్జికన్నా అనాలనిపిస్తుంది కదా, అనండి. నువ్వేంట్రా అది?
సో జ్యోతి గారు, నాకైతే సంబంధం లేదు, ఇలాంటి పేర్లు పిలుస్తారా అని అడిగితే మీ హస్బెండ్ గారు మరి పిలవమంటున్నారు, నేనైతే పిలిచేస్తున్నా.
పిలిచేసేయండి, no problem.
Okay, so బుజ్జి కన్నా చాలా లవ్లీగా ఉన్నారు, చాలా అందంగా కూడా ఉన్నారు.
Thank you, thanks so much Rebecca.
అంటే
So are you also very pretty.
thank you, thank you.
అంటే జనరల్ చెప్పాలి ఇలాంటివన్నీ, ఫీల్ అవుతారు లేదంటే యాంకర్స్ కదా.
సో నవ్వించొద్దు ప్లీజ్ అండి, ఓకేనా?
నో ప్రాబ్లం.
సో కన్నడలోనే ఎక్కువగా మీరు యాక్ట్ చేయడం మేము చూసాం, బట్ తెలుగులోకి వచ్చారు ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు we have to expand our territory because నా mother tongue Telugu and of course నేను పుట్టింది నెల్లూరు, పెరిగింది కడప డిస్ట్రిక్ట్. చాలామంది తెలుసు తెలియదు కానీ but of course that's fact. అక్కడ నుంచి నా 10th తర్వాత నేను I went to Bengaluru. అక్కడ మళ్ళీ బెంగళూరు సెటిల్ అవ్వడం జరిగింది. ఎడ్యుకేషన్ కానీ everything just happen in Bengaluru. అలా భాష నేర్చుకోవడం జరిగింది. అక్కడ నన్ను they accepted me as their own. So నన్ను వాళ్ళు బాగా యాక్సెప్ట్ చేసి అక్కడ ఒక యాక్టింగ్ అనే ఒక బగ్ లోపల ఉంది కదా, అక్కడ ప్రూవ్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ దొరికింది.
ఓకే.
Actually if you look at Kannada industry, చాలా పెద్ద పెద్ద యాక్టర్స్ కానీ డైరెక్టర్స్ కానీ లాంచ్ ప్యాడ్ తీసుకుందే కన్నడలో. If you look at Mani Ratnam garu started with Kannada. If you look at Anil Kapoor garu started with Kannada, movie called Pallavi Anupallavi. So చాలామందికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ అయిందనమాట.
ఓకే.
ఇన్ఫ్యాక్ట్ రెహమాన్ గారు కూడా ఇన్ఫ్యాక్ట్ కన్నడ మూవీస్లో మ్యూజిక్ కంపోజ్ చేస్తూనే ఈ కేమ్ అప్ అని. అంటే చాలామందికి ఒక బ్యూటిఫుల్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తుంది కన్నడ. అలాగా ఒక టెలివిజన్లో ఎంట్రీ ఇవ్వడం కానీ, అక్కడ కొంచెం ఒక మంచి యాంకర్ అవ్వడం కానీ, అలాగా life took a great shape. కానీ ఎక్కడో ఒక చోట అక్కడ సక్సెస్ చూసిన తర్వాత అక్కడ బిగ్ బాస్ సీజన్ 2 గెలిచాను. దాని తర్వాత what next 7 films చేశాను హీరోగా. తర్వాత తెలుగులో కూడా చేయాలి కదా, because అది చిన్నప్పటి నుంచి మనం పెరిగింది రామారావు గారిని చూసి, నాగేశ్వరరావు గారిని చూసి, చిరంజీవి గారిని చూసి, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, ఇలాగా అరే ఏదో చేయాలి కదా తెలుగులో కూడా అన్నప్పుడు పెళ్ళినాటి ప్రమాణంలో ఒక ఆపర్చునిటీ దొరికింది జీ తెలుగులో 2012. అట్ట స్టార్ట్ అయింది నా కెరియర్. దాని తర్వాత I hosted about 4-5 reality shows తెలుగులో కూడా, మొన్న వచ్చిన డాన్స్ ఇండియా డాన్స్ వరకు.
సో యాంకర్గా వెళ్తున్నారు, యాక్టర్గా వెళ్తున్నారు.
సో
అంటే మీకు ఇలా చేయాలి అనేమన్నా ఉందా? లేకపోతే నేను యాక్టింగ్ చేస్తాను, యాంకరింగ్ చేస్తాను, లైక్ ఇంకా ఇంకా సో సో చాలా చాలా ఉన్నాయి కదా, అన్నిట్లో వెళ్ళిపోతారా?
ఏమున్నాయి చెప్పండి, మా లిస్ట్లో ఉన్నాయో లేదో చెప్తాను. It's not like that. అంటే వచ్చిన ఆపర్చునిటీస్ యూజ్ చేద్దాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కర్ణాటకలో నన్ను యాంకర్గా అడిగినప్పుడు నాకు భాష కొద్ది కొద్దిగా వచ్చింది, మీరు నన్ను ఎక్స్పెరిమెంటింగ్ విత్ మీ అని. కానీ అక్కడ పీపుల్ యాక్సెప్టెడ్ మీ కాబట్టి అటు నుంచి ఒక యాంకరింగ్లో కూడా చేయగలను అని ప్రూవ్ చేసుకోగలిగాను.
ఓకే, ప్రూవ్ చేసుకోవాలనా?
సో ఆల్మోస్ట్ ఒక థర్డ్ ప్రూవ్ సంథింగ్. ఇప్పుడు లైఫ్లో life is all about challenges, వాటిని మనం ఫేస్ చేయాలి. సో ఒక యాంకర్గా నేను అవుదాం అనుకోలేదు, కానీ it's accident అయ్యాం అలాగా. సో అయినప్పుడు ఏంటంటే how we made a name for ourselves. సినిమాలో కంటే టెలివిజన్ సీరియల్స్లో కంటే పెద్ద పేరు సంపాదించుకున్న యాంకరింగ్లో, అంటే నేను అనుకోని ఒక ప్రొఫెషన్ అది.
అందుకనే ఆ నాటీ థింగ్ అక్కడి నుంచే వచ్చింది కదా మీకు.
అలాగా యా we got that అని అన్నాను.
ఎస్,
నేను ఏంటంటే యాంకరు, ఇప్పుడు నేను పిచ్చి పిచ్చిగా కామెడీ చేస్తుంటాను సార్, అదే సార్ కావాలి అనేసి. సో అట్టా నేను if look at అంతే.
ఏంటంటే పిచ్చిగా ఉండడమే కావాలంటానా?
అలా అని మీరు పిచ్చి పిచ్చిగా తిరగకండి, రేపు ఆధార్ కార్డులోంచి ఆధార్ తీసేస్తారు మీకు.
ఓ ఓకే.
సో అలా అని కాదు, where you need fun, where you need to be witty, serious, ఇవన్నీ ఒక బ్యాలెన్స్ ఆఫ్ థింగ్. సో ఇవన్నీ ఒక రోజులో నేర్చుకున్నవి కాదు, అది ఆల్మోస్ట్ 37 రియాలిటీ షోస్ హోస్ట్ చేశాను అనమాట. సో అలాగా నేర్చుకున్నది. అండ్ తెలుగులో కూడా ఏమైనా చేయాలి అన్నప్పుడు పెళ్ళినాటి ప్రమాణాలు 2012లో వచ్చి that became overnight hit అది. సో అక్కడ నుంచి జీ తెలుగు వాళ్ళు okay Akul is also anchor, popular anchor in Karnataka కదా, ఇక్కడ కూడా ఇద్దామని నాకు ఒక షో ఇచ్చారు. సై అంటే సై, 3 2 1 go, 13 fear is real, తర్వాత డాన్స్ ఇండియా డాన్స్, ఇవన్నీ that's how I started. దేశం ముదుర్లు, ఇలాగే స్టార్టెడ్ హోస్టింగ్ షోస్ ఆల్సో. అంటే యాక్టింగ్ అండ్ యాంకరింగ్ ఏంటంటే they go hand in glove కదా.
okay.
అంటే everything is same pretty much. Like ఇప్పుడు యాంకర్స్ కూడా యాక్ట్ చేస్తారు కదా. ఇప్పుడు మీరు నేను నచ్చకపోయినా కానీ నచ్చినట్టుగా యాక్ట్ చేస్తారు కదా.
లేదు, అలా కాదు.
అలా కాదు,
అంటే యాక్చువల్లీ మీ గురించి తెలుసుకుని వచ్చినప్పుడు, అంటే నేను నన్ను చెప్పనివ్వండి, అది తెలుసుకుని వచ్చినప్పుడు అనుకున్నాను, అమ్మో ఎంత పెద్ద యాక్టర్ కదా, వెళ్ళి కూర్చున్నప్పుడు చేయగలమా లేదా అని.
జనరల్గా. అరే ఓకే,
లైక్ మీతో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు రియల్లీ చాలా చాలా మంచిగా అనిపించింది.
మీరు ఆల్ ఫ్యామిలీ అండి బాబు.
ఎస్, ఫ్యామిలీ అన్నారంటే నేను ఏమవుతాను మీకు?
సో యాంకర్స్ కానీ యాక్టర్స్ కానీ టెక్నీషియన్స్ కానీ అవుతారు, ఏమవుతారు, మంచి ఫ్రెండ్ అవుతారు.
ఓకే, ఫ్యామిలీలో ఫ్రెండ్స్ ఉంటారు కదండి, రిలేషన్ అనేది కావాలి కదా, ఏంటి అని.
ఉండరా అలాగా? అవునా? ఒక మేబీ ఒక మంచి వదిలేండి రిలేషన్షిప్లో ఒక ఫ్యామిలీ అంటే ఇప్పుడు ప్రతి టెక్నీషియన్స్ ఫ్యామిలీ అలాగనమాట. సో మరి అన్నారు కదా మీరు, ఏం చూస్తారు, అరే పాప బుజ్జిగా ఉన్నాడు బుజ్జి కన్నా అనిపించుకున్నాడు అంటారు అంతే.
మరి బుజ్జి కన్నా అనమన్నారు, మరి మీ వైఫ్ చూస్తే తిట్టరా? ఇది కాదు, మాకు రియాలిటీ కావాలి.
రియాలిటీ ఇంట్లో జరుగుద్దండి,
అది ఏంటి అనేది మాకు కావాలి.
అది వీధిలో పెట్టకూడదు ఎప్పుడు.
ఓకే, అయితే మీకు బాగానే చాలా ప్రపోజల్స్ వస్తూ ఉంటాయి కదా.
లేదండి, మీరేమైనా చూపించి నాకు ప్రపోజల్స్ వస్తే?
అబద్ధం చెప్పొద్దు సార్. ఎందుకు నాకే వస్తాయి, ఏదో కొంచెం కొంచెం ఉన్న మాకే ప్రపోజల్స్ వస్తాయి.
అవును, మీకు వస్తాయి ప్రపోజల్స్?
అది ఏంటి అంత షాక్ ఇచ్చారు అంటే రావా?
లేదా అంటే ఎన్ని వస్తాయి అనేసి అప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
చాలా వస్తాయి ఇన్స్టాగ్రామ్లో.
అవునా, ఓకే. సో నాకు తెలీదు ప్రపోజల్స్ వస్తే ఇహి అని రియాక్ట్ అవ్వాలి నాకు తెలియదు, ఇప్పుడు తెలిసింది అనమాట.
అంతే కదా. లేదు, అరే వాళ్ళు ఎవరో మనకి తెలీదు, తెలీదు అన్నప్పుడు ఊరికే ప్రపోజ్ చేస్తే అదే కదా reaction.
యాక్చువల్లీ ఏం తెలుసా, Proposal nothing but love అండి. అంటే మిమ్మల్ని ఇష్టపడి Sir I love you sir అన్నప్పుడు it's good feeling. Thank you so much, love you too అని పంపిస్తాను.
ఓకే.
That's
అయితే ఒక ఫన్నీగా ప్రపోజ్ చేసిన ఒక పర్సన్ని గురించి మాకు చెప్పాలి.
అటు ఫన్, ఎందుకంటే నా సోషల్ మీడియా
అండ్ మీరు ఇంత ఫన్నీగా ఇంత నాటీగా ఉన్నారు కదా, డెఫినెట్గా ఏదో అల్లరి పనులు మీరు చేసే ఉంటారు కదా.
that's only on stage అమ్మ తల్లి. ఇప్పుడు all my social media account is handle by my wife. నా wife handle, she my PR. So తనే రిప్లై చేస్తుంది చాలామందికి. ఇదో చూడండి ఈరోజు ఒక మంచి ప్రపోజల్ వచ్చింది మీకు, I love you అని. ఏం పెట్టాను, I love you two అని పెట్టాను. సో అలా, so she only handles my page కాబట్టి so I don't have to worry.
okay.
ఎవరైనా వచ్చి నిజంగా వచ్చి sir I love you sir, love you too మా, అంతే.
ఓకే. సో అకుల్ గారు యాక్టింగ్ చేయాలి అని అంటే అది మూవీ కావచ్చు, సీరియల్ కావచ్చు, ఏదైనా సరే కాన్సెప్ట్ చూస్తారా, లేకపోతే యాక్టింగ్ బాగుంది కదా ఇందులో నేను మంచిగా యాక్ట్ చేసేయొచ్చులే, నా ఏదన్నా నేను చేసేయగలను అనే కాన్ఫిడెన్స్గా చేసేస్తారా?
First we have to look at the concept కదండి. ఇప్పుడు మనం ఒక కథ చెప్పేటప్పుడు మనం దానిలో ప్లేస్ అవుతున్నాం లేదా అని వన్స్ విజువలైజ్ it. First ఒక కథ చెప్పి ఒకసారి ఊహలు గుసగుసలాడేస్తే దాంట్లో అభిరామ్ చంద్ర క్యారెక్టర్ చాలా క్వైట్గా ఉంటుంది, చాలా ఒక గంభీరమైన క్యారెక్టర్ సార్ అన్నప్పుడు ఏంటంటే we visualize our selves. నేను ఇన్ రియల్ లైఫ్ నేను అలాంటి క్యారెక్టర్ కాకపోయినా కానీ I can perform that. అది ఛాలెంజ్ కదా నాకు. ఇప్పుడు నేను I'm very ఏమంటారు more energetic and extrovert guy నేను. కానీ ఆ క్యారెక్టర్ చాలా ఇంట్రోవర్ట్ క్యారెక్టర్, కానీ it's challenge for me. ఒక అభిరామ్ చంద్ర క్యారెక్టర్ నేను చేయగలను, ఎందుకంటే ఇది అభిరామ్ చంద్ర క్యారెక్టర్ ఆల్రెడీ 2012లో నేను చేశాను, something on the same lines. Pellinati Pramanalu సీరియల్లో ఒక సీరియస్ క్యారెక్టర్ చేసి already I felt like okay ఈ ఛాలెంజ్ని కొద్దిగా ఫేస్ చేశాను. బట్ దానికంటే పెద్ద ఛాలెంజ్ ఈ ఊహలు గుసగుసలాడేలు, ఇంకా కొద్దిగా టోన్ డౌన్ చేసిన character. So it's a challenge for me. So it's all about challenges కదా. ఇంకొత్త కొత్త క్యారెక్టర్స్, కమల్ హాసన్ గారిని చూడండి ఎలాంటి క్యారెక్టర్స్ చేస్తున్నారు ఆయన, చిరంజీవి గారు చూడండి, they all like అంటే యాక్టర్ అన్నవాడు should explore a lot of opportunities అనమాట. నేను ఇదే చేస్తాను అని ఉండకూడదు. సో ఒక కాన్సెప్ట్ వినంగానే yes we can place ourselves అనగానే just took it. And జనాల అభిమానాలు ఆల్మోస్ట్ 1000 ఎపిసోడ్స్ టచ్ అవుతుంది. So which is a big deal కదా మనకి.
సో అయితే అకుల్ గారు, ఎవరికి తెలియని ఒక సీక్రెట్ ఈరోజు రివీల్ చేయాలి మీరు మీ గురించి.
అవును, యాక్చువల్లీ మీకు ఇంటర్వ్యూ ఇవ్వడం, ఎందుకంటే నేను I just didn't know ఇట్లా ఇంటర్వ్యూ ఉందని తెలియదు నాకు, పెద్ద సీక్రెట్ నాకే. మీరు వచ్చి నన్ను అడిగినంత వరకు నాకు తెలియదు నాకు ఇంటర్వ్యూ ఉందనేసి, లేదంటే షార్ట్లోకి వెళ్తున్నా. యాక్చువల్లీ అడుగుతున్నా ఎవరు కెమెరాస్ తీసి పెట్టారు, ఈ రూమ్లో షూట్ చేస్తున్నారా అని. This is a big secret for me actually. So
కానీ మీకు ఆల్రెడీ పైన రివీల్ అయిపోయింది కదా.
ఆ తర్వాత మళ్ళీ మీరు హీరోయిన్తో చేసేసి వెళ్ళిపోతారేమో అనుకున్నాను, మళ్ళీ నా దగ్గరకు వస్తారని తెలియదు. So that's biggest secret actually.
Please Akul గారు నిజం చెప్పండి. ఇప్పుడు ఇది జోక్స్ అపార్ట్, నిజం చెప్పండి.
నేను చాలా సీరియస్గా చెప్పానండి బాబు, ఓకే ఎక్స్ప్రెషన్ చేంజ్ చేసి చెప్పమంటారు నేను.
Do it. Different expression కావాలంటే.
చెప్పండి కదా.
ఏం కావాలి చెప్పండి, మీకు ఏం కంటెంట్ కావాలి చెప్పండి, ఇస్తాను. నాలో పెద్ద సీక్రెట్ రివీల్ చేయాలి.
ఎస్, ఇప్పటి వరకు ఎక్కడ చెప్పని ఒక సీక్రెట్ రివీల్ చేయాలి.
ఫస్ట్ టైం ఆధార్ ఛానల్కి నేను ఇంటర్వ్యూ ఇస్తున్నానండి. It's biggest secret actually, I swear. నేను ఇప్పటివరకు ఇవ్వలేదు అనుకుంటాను.
The secret ఎందుకు అవుతుంది చెప్పండి సరే.
బిగ్గెస్ట్ సీక్రెట్ చెప్పిన, నేను వెరీ షై. ఎస్, నేను చాలా నిజంగా నాకు ఇంటర్వ్యూస్ ఐస్
ఇది పెద్ద జోక్ అస్సలు. ఇది ఎంత పెద్ద జోక్ అంటే అసలు నేను నమ్మలేకపోతున్నా సార్.
చూసారండి మీరు, ఒక సీరియస్ మ్యాటర్ని ఎంత జోక్ చేసేసారు అసలు. I seriously, నేను జనరల్గా నాకు ఇంటర్వ్యూస్ అంటే చాలా భయం, బయట పబ్లిక్లో వెళ్ళడం ఏమైనా చాలా
అంటే లైక్ రేసు గుర్రంలో హీరోయిన్ భయపడినా కానీ శాంతంగా ఉంటుంది.
లోపలే దాచుకోండి అలాగే ఉంటాను
సో అలా అనమాట. అంటే ఇప్పుడు మీరు ఇంటర్వ్యూలో కూర్చొని ఏం భయం లేదు నాకు అన్నీ చెప్పేస్తాను అన్నట్టు చేస్తున్నారు.
అన్నట్టు చేస్తున్నాను. It's like that.
Okay,
Otherwise నేను చాలా షై పర్సన్, అది ఎవరు నమ్మరు అసలు యాక్చువల్లీ.
అవును, నమ్మేలాంటి నిజాలు చెప్తే ఎవరైనా నమ్ముతారు సార్, బట్ మీరు
ఇన్ఫ్యాక్ట్ ఎవరైనా బయట వెళ్ళినప్పుడు అయ్యో మీరు చెప్తే నేను ఆప్షన్ స్టిక్ చేస్తాను. సీరియస్లీ నేను actually I'm a public personality, I'm extrovert. కానీ సన్మానాలు కానీ ఊరికే బయట వెళ్ళడం కానీ జనాల మధ్యలో కొద్ది భయం. I'm little shy, లోపల గిలగిల గిలగిల అంటుంటుంది.
ఓకే,
సో నేనేం చెప్తున్నా అంటే not many people ఏమనుకుంటారంటే, Akul no he so cool. Yes, I'm cool, but I have my limitations అన్నమాట. సో అది తెలియని సీక్రెట్ చాలా మందికి తెలియదు, and they don't believe also. ఈ మాట నేను 10 మందికి చెప్పినా కానీ వాళ్ళు అయ్యే పోండి సార్, మీరు పెద్ద పెద్ద వేల వేల జనాల ముందు హోస్ట్ చేస్తున్నారు.
Yes,
Yes, I do that, but వెళ్ళే ముందు చాలా భయం ఉంటుంది నాకు. బట్ ఒక్కసారి స్టేజ్ మీద till date ఆ butterflies in my stomach.
ఇప్పటికి still
A show host చేయడానికి వెళ్ళినా కానీ ఎనీథింగ్ I start doing లోపల బటర్ఫ్లైస్ ఉంటాయి నాకు. Every time I face the camera, even now. But ఒకసారి వచ్చిన తర్వాత అయ్యో మేము చూసి చాలా భయం వేసింది అసలు.
ఈవెన్ now నన్ను చూసాక కూడా.
Seriously, like oh my God.
ఎందుకు సార్?
అదేంటి సీరియస్ యాంకర్ చాలా ఎలాంటి క్వశ్చన్స్ వేస్తారు, కాంట్రవర్షియల్ క్వశ్చన్స్ వేసేస్తారు.
లేదు సార్, అస్సలు కాంట్రవర్షియల్ చేయను నేను. I'm a good girl.
You're good, I'm good boy too. Thank you.
Mister Perfect లాగా ఉన్నారు కానీ మీరు చాలా naughty
I'm not Mister Perfect అండి. I'm not.
కదా sir?
Yeah, I'm Mister Perfect అంటే నా వర్క్లో I look at perfection of course. నేను స్పోర్ట్స్లో కానీ మన యాక్ట్ ఫన్ చేస్తాను కానీ దాంతోపాటు I have my perfection. But అంత పర్ఫెక్ట్ కాదు, but I try to do.
చిన్నప్పుడు కూడా ఇలానే ఉండేవారా?
చాలా నాటి.
ఇంకా ఎవరినైనా గిల్లడం?
అయ్యే అసలు ఎట్లా నాటి అంటే వీడిని చూసారు కదా ఇప్పుడు పక్కన వాడిని, వాడికన్నా 10 times నాటి నేను.
అమ్మో, చాలా కష్టమవుతుంది తట్టుకోవడం.
నటోరియస్ I was. అంటే మా అమ్మ అయితే నన్ను కొట్టిన కొట్టు కొట్టకుండా కొట్టారు యాక్చువల్లీ చిన్నప్పుడు.
ఓకే,
నేను దెబ్బలు తిన్నట్టుగా బహుశా నా ఏజ్ గ్రూప్లో ఎవరు దెబ్బలు తినరు.
ఓకే.
మా అమ్మ అయితే నన్ను కొట్టని ఒక వెపన్ లేదు, యూజ్ చేయని వెపన్ లేదు. గరిట, చీపురు, చెప్పులు, వైరు, of course wire, shoes, actually చేతి దూరంటే కత్తి కూడా ఏమో.
చెప్పులు. ఓ.
అంటే అన్ని వెపన్స్ యూజ్ చేసిన మా మదర్ అంటే పాపము ఇప్పుడు అర్థమవుతుంది నాకు, పాపం ఆమెకి ఎంత సహనం ఉంటే ఇంత వాడారు అనేసి. ఎందుకంటే I was notorious as a kid, I was something else. కోడూరులో ఉండే, రైల్వే కోడూరులో మా అమ్మనైతే అందరిని విసిగించి చంపేసేవాడిని అసలు. నాటినెస్, వెళ్ళి అది చెయ్యి, ఇది ఇది గెలకడం, అది గెలకడం, అది మా ఇది మా పక్కన వాడితో గొడవ పడడం, వీధిలోనే గొడవ పడడం, వాడిని కొట్టడం, ఇలాంటివే ఉండేది కథలు.
ఫాదర్ ఎప్పుడు కొట్టలేదా?
దాని dad was very sweet to me, like నా అంటే బాగా ఇష్టం. సో మా అమ్మ అయితే బాలే కొట్టేవారు అసలు.
అమ్మంటే ఇష్టం లేదా?
ఇష్టమే కానీ ఏంటంటే కొట్టేది బాగా.
చూసారా ఆంటీ గారు, విన్నారా?
తెలుసు మా అమ్మకు కూడా చెప్తుంటా, సర్లేరా పాత విషయాలు ఎందుకు అనేసి. అంటే ఎలా అంటే మా ఇంట్లో it's long house అనమాట, ఒక్కొక్క చోట ఒక్కొక్క వెపన్ ఉంటుంది అనమాట. నేను పరిగెత్తుంటే మా అమ్మ అలా తీసుకొని అలా మగధీర రేంజ్లో, బాహుబలి రేంజ్లో సక్ సుక్ సుక్ అంటే నేను జుంగ్ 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 అని వెళ్తుంటాను అనమాట. So that is the scenario అనమాట. అండ్ మళ్ళీ మా అన్నయ్య is doctor, ఆయన is a quiet person with family oriented. మళ్ళీ మా అక్క she's, I was notorious and మా
okay, మీరే చిన్నవారు అయితే ఇంట్లో, అందుకని అలా naughty.
naughtiest. And of course as we grow, ఇప్పుడు నా కొడుకుని అంటుండే, ఒరే ఇంత సీరియస్గా ఉండకురా బాబు, నీ వయసులో ఎలా ఉండేవాళ్ళం మేము, come on open up, funny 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 ఉండు అంటే వాళ్ళంతా కొద్దిగా డీసెంట్గా డిగ్నిఫైడ్గా, no no I have to be in certain way అని అలా ఉంటుంది. సో అట్లా మన చైల్డ్హుడ్ వాళ్ళు.
ఇంత నాటీగా ఉండే మీరు ఎందుకు సార్ అప్పుడే అంత తొందర పెళ్లి చేసుకున్నారు? పిల్లల్ని కూడా అసలు తట్టుకోలేకపోతున్నా నేను.
సో నేను చేసుకోకుండా ఉంటే ఏం చేసి ఉండేవాళ్ళు మీరు?
నేను చేసుకునేదాన్నేమో.
Really how sweet.
yes
Definitely నాలాంటి మీకు నాటీ అబ్బాయి కావాలి కదా, ఇక్కడ చాలా మంది ఉన్నారు.
ఎస్, ఇక్కడ వద్దు, నేను మీలో అన్నాను.
You also get a nice sweet naughty guy, don't worry.
Okay,
మీకు అది మీరు అనగానే ఇక్కడ నాటి అనగా అందరూ దూకుంటున్నారు. మీకు జుట్టు ఎక్కువ ఉండేవాడు కావాలా, పొడుగ్గా ఉండాలి, ఎలా ఉండాలి చెప్పండి మీకు?
మీలాగా ఉండాలి.
సో స్వీట్. నా అలాగైతే లేరండి, నాకన్నా ఎదవలు ఉన్నారు ఇక్కడ చాలా. అదే ఎదవ అని చెప్పింది నీకే కదా.
Okay sir, seriously super. And చాలా మంచిగా అనిపించింది మీతో మాట్లాడడం.
Thank you so much.
ఇంకా మాట్లాడాలనిపిస్తుంది కానీ మీకే పాపం షార్ట్ రెడీ అవుతున్నట్టుంది.
Yeah, మళ్ళీ ఆడ పీడిస్తారు మమ్మల్ని వచ్చి, ఎందుకంటే it's very
Yes, so next time వచ్చిన తర్వాత నేను అడిగిన ఆ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయాలి.
డెఫినెట్. నెక్స్ట్ టైం మీరు వస్తే మీ దరిదాపులో కూడా ఉండనండి.
మీరు రెబేకా ఓ ఎస్కేప్ అక్కడి నుంచి. సో అలాగా.
Okay sir.
Thank you, nice, all the very best for Aadhaar channel.
అంటే ఇంకా అయిపోలేదు సార్.
మరి అయిపోయినట్టు స్పీచ్ ఇచ్చారు మరి మీరు, లేదా ఇంకా ఉందా?
అంటే మీరు అనుకుంటారు కదా అమ్మయ్య అయిపోయిందని, అందుకనే అనమాట. సో మీ వైఫ్ గురించి కూడా మాకు తెలుసుకోవాలని ఉంది.
అఫ్ కోర్స్ నా వైఫ్ నాకన్నా సీనియర్ అండి ఇన్ టర్మ్స్ ఆఫ్ యాక్టింగ్లో. తను 1979లో యాక్ట్ చేశారు తను.
యాక్టింగ్లోనా?
In fact the legendary actress Vijaya Nirmala గారి మేనకోడలు తను. సో విజయనిర్మల లాంటి డైరెక్ట్ చేసిన ఫిల్మ్, I think it's, దానిలో అంజలిదేవి గారు హీరోయిన్ చేశారు. దాంట్లో తను 6 months old child పాపలా యాక్ట్ చేశారనమాట. I think I don't forgot the name. So అక్కడ నుంచి నన్ను అంటుంటుంది, ఏం మీరు పీకుతున్నారు, నేను మీకన్నా సీనియర్ అంటుంటుంది అనమాట నా wife. So she's very sweet, fantastic and industry arrange marriage.
okay. Love మ్యారేజా? Arrange marriage. ఏదో ప్రపోజల్ కూడా చేశారట మీ వైఫ్కి.
And తన ఇండస్ట్రీ నేను ఎప్పుడండి తనే నాకు
మీరే ఒక ప్రపోజల్ కావాలి అని అడిగితే మీరు
I went on because ఇప్పుడంతా కొద్దిగా లేడీస్కి అంతా అదొక ఇష్టం కదా, go on the knees and flowers and బాయ్స్కి ఏముందండి, మనం నార్మల్గా ఉంటాం కదా.
అంటే బాయ్స్కి ఇష్టం లేదా sir?
Because ఇప్పుడు
మనం నార్మల్గా ఉంటాం ఏంటి సార్, నన్ను ఎందుకు కలుపుతున్నారు అందులో?
అంటే జనరల్గా మనం అంటే ఎదలు ఉన్నారు కదా, నేను చాలా నార్మల్గా ఉంటాను అనమాట. అంటే విమెన్ ఏంటంటే they expect something. మీకు కావాల్సిన అబ్బాయి వచ్చేసి అలా రావాలి, గుర్రం మీద రావాలి, రాజులా రావాలి, కత్తి పెట్టుకొని రావాలి, వచ్చేసి ఇట్లా అంటే పూలు రావాలి, అట్టొస్తే ఇది రావాలి, అట్టొస్తే ఇది అలా అనుకుంటారు కదా మీరు.
గుర్రం వద్దు కానీ సార్, కార్లో రావాలి.
అలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. But generally it's a good thing for lot of women, they love all that. So అలా they went on the knees and then propose to her అలాగా. So she's been a fantastic and తన ఇండస్ట్రీని ఏజెస్ని చూసుకుంటూ వస్తున్న కృష్ణ గారిని, విజయనిర్మల ఆంటీని, మహేష్ గారిని. సో ఆల్ the family కాబట్టి, సో మాకేంటంటే ఫ్యామిలీలో వాళ్ళందరూ వావ్ అనిపిస్తుంది. తనకేంటంటే తను ఆల్రెడీ ఇన్ the family కాబట్టి తనకి ఇండస్ట్రీ అంటే నార్మల్గా అనిపిస్తుంది అనమాట. మనం ఏంటంటే ఓ ఈ యాక్టర్, ఓ ఆ యాక్టర్ని చూడండి, ఓ ఈ యాక్టర్, అలా మనం పెరిగాం. వాళ్ళు ఏంటంటే వాళ్ళు యాక్టర్లోనే పెరిగారు కాబట్టి. So she's fantastic singer and great home maker.
అయితే ఒక పాట పాడండి సార్.
మీరు నా వైఫ్కి కాల్ చేసి పాట పాడండి. నేను కాదండి, నా వైఫ్ గురించి మాట్లాడుతున్నాను.
అంటే మీ వైఫ్ పాడుతున్నారు కాబట్టి వినే ఉంటారు కదా ఏదో ఒక పాట.
నేను పాడితే మాత్రం తను దాంట్లో ఒక 10 తప్పులు ఎంచుతారనమాట. ఇది ఈ రాగం ఏంటి, ఆ స్వరం ఏంటి, నేనేదో ఎస్పీబీ గారి రేంజ్లో అనుకుంటుంటాను మనసులో.
ఇప్పుడు మీరు పాడండి, నేను ఇస్తాను. ఇప్పుడు నేను బ్రహ్మానందం కాదు, మీరు పాడండి. మీరు త్రిష.
ఇప్పుడు మీరు Brahmanandam లాగా ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి, ఆ legendary యాక్టర్ లాగా ఇవ్వాలి.
Yes yes done, yes done.
ఇవ్వండి.
మీరు పాడండి, నేను ఇస్తాను.
ఏ సాంగ్ కావాలి మీకు?
మీ ఇష్టం, మీకు ఏ పాట కావాలంటే ఆ పాట పాడండి.
పాడనా తీయగా చల్లగా పసిపాపలా నిదురపో రెబెకా బంగారు రెబెకా.
వద్దు సార్. సో అంటే చండాలంగా పాడితేనేమో నేను బ్రహ్మానందం లాగా యాక్ట్ చేసేద్దాం అనుకున్నాను, బట్ మీరు చాలా స్వీట్గా అండ్ that నానేం వచ్చిందంటే అఫ్కోర్స్ చాలా నాకు బాగా నచ్చింది.
ఓకేనా? నేను అలా యాక్ట్ చేశానండి, పాడేలాగా యాక్ట్ చేశాను. యాక్చువల్లీ నేను పాడలేదు.
వావ్, మీరు చాలా మంచి actor. Okay sir, time అయిపోతుంది.
Thank you. Okay, కొడుతున్నారా అందరూ?
ఓకేనా?
చూసారా?
చూసాను.
మీరు ఇంకో 1 మినిట్ లేట్ అయితే ఇంక ఇలాగే చైర్తో పాటు తీసుకెళ్ళిపోతారు అక్కడికి షూట్లోకి.
ముందు నన్ను గెట్ అవుట్ అంటారేమో మీ మేనేజరు.
యా, సో ఆధార్ ఆడియన్స్ అందరికీ thank you so much అండి.
అయిపోయింది.
ఊహలు గుసగుసలాడే ఆల్మోస్ట్ టచింగ్ 1000 ఎపిసోడ్స్ అండ్ మీ ఆదర అభిమానం ఇలాగే ఉంచండి. And definitely will come with great great projects. మంచి మంచి వెబ్ సిరీస్తో, మంచి యాంకరింగ్తో మేము ముందుకు వస్తాము. Please do encourage your next.
నా గురించి ఏం చెప్పలేదు.
Rebecca, thank you so much. You doing good job Rebecca, all the very best for you.
ఇంకా ఇంకా
ఇంకా చెప్పాలంటే యాక్చువల్లీ చాలా చెప్పొచ్చు, కానీ చెప్పడానికి ఏం లేదు. Good luck.
End ఇవ్వలేదు నేను ఇంకా. Okay okay, thank
so ఇలా సమాప్తం అయిందనమాట మన ఇంటర్వ్యూ. పాపం రెబెకా ఇంటర్వ్యూ చేయడానికి వచ్చి నేను రెబెకాని ఇంటర్వ్యూ చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
yes, thank you, thank you బుజ్జి కన్నా.
So all the very best Rebecca. Thank you చిట్టి తల్లి.
సో మళ్ళీ so thank you so much sir, మీతో చాలా మంచి time.
All the very
and ఇంకో ఇంటర్వ్యూతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అప్పుడు వరకు చూస్తున్నానండి ఆధార్. బాయ్.
bye bye.